దెబ్బతింటాయనే భయం ఏమైనా కనిపిస్తుందా? ఈ ఒక్క రాయి దాడితో వాళ్ళ ప్రయోజనాలు నష్టం.
వాళ్ళ భయం ఏందో నాకు అర్థం కాలేదు కానీ అతను ప్రవర్తిస్తున్న తీరు మాత్రం పవన్ కళ్యాణ్ది చాలా భయము అనేది నేను అనుకోను.
హ్మ్. అంటే ఏదో భయం లేకుండా ఆ తరహా వ్యాఖ్యలు చేయరు కదా! హ్మ్.
అతనిలో ఆయనలో దాన్ని ఏమంటారు, పరిపూర్ణత పరిపక్వత రాలేదేమో.
హ్మ్.
నువ్వు ఇవాళ మాట్లాడే ప్రతి మాట ఇవాళ రోజున నువ్వు తాగుతున్నట్టు సిగరెట్ తాగాలని అంతే కదా.
ఇంకా ఇంకా రాలేదా 10 ఏళ్ళు అవుతున్నా?
రాజకీయ పరిపక్వత రాలేదు, సినిమా స్టైల్లోనే బిహేవ్ చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు రాజకీయ పరిపక్వతలో ఎట్లాగుండాలి నువ్వు? నేనేమంటానంటే ఒక సినీ స్టార్ కమ్ ఇది ఉన్నప్పుడు నిన్ను నమ్మినటువంటి వాడు నిన్ను ఫాలో అవుతుంటాడు.
హ్మ్.
నువ్వు తాగినట్టు సిగరెట్ తాగాలి, నువ్వు వేసుకున్నట్టు ప్యాంట్ షర్ట్ వేసుకోవాలి, నువ్వు అమ్మాయిల్ని సినిమాలో టీచ్ చేసినట్టు చేయాలి, లేదా నువ్వు అమ్మాయిలతో ప్రవర్తించినప్పుడు ఉందాక ప్రవర్తించినట్టు ఉంటే అట్లా ప్రవర్తించాలి. మనకి అదో దరిద్రం ఏంటంటే 25 ఏళ్ల లోపు ఉన్నటువంటి యువతకు అదొక ఎడిక్షన్.
హ్మ్.
గంజాయి మందు కంటే కూడా సినిమా అనేది ఒక ఎడిక్షన్.
అవును. హ్మ్.
అట్లాంటప్పుడు దానికోసమే కదా పవన్ కళ్యాణ్ గారు మంచి సినిమాలు తీస్తుంది ఇప్పుడు, అమ్మాయిలు ఏడిపించే సినిమాలు ఇవి కాకుండా వకీల్ సాబ్ లాంటి సినిమాలు.
అవును. హ్మ్. హ్మ్. వకీల్ సాబులు ఇలాంటివి. అవును.
అట్లాంటి ఆ హుందాతనం రాజకీయాల్లో చూపించు.
చూపించాలి. అవును.
రాజకీయాల్లో అట్లాంటి హుందాతనం కావాలి.
అవును.
jagan ఓడగొడతావు, కొట్టు, నో డౌట్, కొట్టమని చెప్పక ఓడిద్దాం రమ్మనమని చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవేశంతో ఊగిపోతా మాట్లాడక, ఆలోచించదగినటువంటిది మాట్లాడు.
కానీ ఫైనల్‌గా ఒకటి, మొన్న వాలంటీర్ల ఇష్యూ గాని, అంతకుముందు మేనిఫెస్టోకి సంబంధించి కాపీ కొట్టారు ఇలాగా, లేదంటే అంతకుముందు ఇంత సంక్షేమం ఎవడిస్తాడు సోమరిపోతులు చేస్తున్నారు. ఇది మళ్ళీ ఈ దాడి, దీని మీద జరుగుతున్న విమర్శలు మరొక సెల్ఫ్ గోల్ అవుతుందా కూటమికి?
అది చూడాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి ముడిపడి ఉన్న అంశాలు.
అవును.
ప్రజలతో ముడిపడి ఉన్న అంశాల్లో బాధ్యతాయుతంగా మాట్లాడాలి.
యెస్.
బాధ్యత రహితంగా మాట్లాడారు.
అవును.
అది సెల్ఫ్ గోల్ అవుతుందరే అనేది రేపు పొద్దున ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది, మనం ఇప్పుడు చెప్పలేము దాన్ని.
అది.